దివ్యాంగుల సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో రాణించాలని ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, బీజేపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ సాలిగ్రామ లక్ష్మీప్రసన్న, జిల్లా సహిత విద్యా జిల్లా కోఆర్డినేటర్ గిరిప్రసాద్ అన్నారు.
దివ్యాంగులు అందరితో సమానంగా అన్ని క్రీడల్లో రాణించాలని ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, బీజేపీ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ సాలిగ్రామ లక్ష్మీ ప్రసన్న, జిల్లా సహిత విద్యా జిల్లా కోఆర్డినేటర్ గిరిప్రసాద్ అన్నారు. మంగళవారం కాకినాడ పిఆర్ కాలేజీలో రాష్ట్ర సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో Department of School Education District Level Sports Meet CWSI క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దివ్యాంగ విద్యార్థులు క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొని విజయం సాధించాలని ఆకాంక్షించారు. జిల్లా స్థాయిలో గెలుపొందిన వారు రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొంటారని, వారికి కావాల్సిన శిక్షణ కూడా ఇప్పిస్తామని చెప్పారు. అనంతరం జాతీయ స్థాయి క్రీడా పోటీలో పాల్గొంటారని తెలిపారు. దివ్యాంగులు ప్రతిరోజు ఆటలు ఆడడం ద్వారా మానసిక ఉల్లాసంతో పాటు శారీరక సామర్థ్యం, ఆత్మస్థైర్యం పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రమేష్, MEO 1 Kakinada urban T Subbarao, MEO 2 Kakinada urban CH Ravi, Coromandel CSR AGM Vamsikrishna, Giriprasad, Durgaprasad charitable trust వంకాయల రాజ్ కుమార్, స్వాతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ సర్వశిక్ష మరియు ఏపీ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు పిఆర్ డిగ్రీ కాలేజ్లో వన్ డే స్పోర్ట్స్ మీట్ అన్నది పిల్లలకి కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ డిఫరెన్షియలీ ఏబుల్డ్ పిల్లలందరికీ కూడా వాళ్ళ టాలెంట్స్, వాళ్ళలో ఉన్న ఎబిలిటీస్ని చూపించి, ప్రూవ్ చేసి, రాష్ట్ర నుంచి దేశ స్థాయి, అలాగే అంతర్జాతీయ స్థాయికి వీళ్ళకి స్పోర్ట్స్కి తీసుకెళ్లాలన్నదే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్దేశం. మరి 2028లోని లాస్ ఏంజలీస్లో జరగబోయే ఇంటర్నేషనల్ పారా ఒలింపిక్స్కి పిల్లల్ని పంపించాలనే ఉద్దేశంతో ఇప్పటి నుంచే వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఇన్స్టిట్యూషన్ నుంచి పిల్లలు, అలాగే ప్రతి ఊరు నుంచి, జిల్లాలు, అన్ని జిల్లాల నుంచి కూడా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు అలాగే వాళ్ళ కోచ్లతో ఇక్కడ రావడం జరిగింది. యోగాతో పాటు పిల్లలకి ఈ స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఈరోజు 10 sports for girls, 10 sports for boys అన్నది ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులోని 100, 200, 400, 1500 meters running race, long jump, short jump, next javelin throw, discus throw, ఇలాంటివన్నీ స్పోర్ట్స్ కూడా పిల్లలు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో పిల్లలందరికీ కూడా అందరూ కూడా ఎంకరేజ్ చేయడం ఇక్కడ జరుగుతుంది. అలాగే వీళ్ళందరూ ఏంటంటే మనం ఏంటామంటే పిల్లల్లో ఒక్క గుణం ఉంటేనే మనం బయటకు తీసుకురావడం చాలా కష్టం. అది అటువంటిది డిఫరెన్షియలీ ఏబుల్డ్ పిల్లల్ని ప్రయోజకులు చేయాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా ఒక అడుగు ముందుకేసి రాష్ట్ర మరియు సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో పిల్లలకి ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. అలాగే వీళ్ళలో ఉన్న టాలెంట్లు మనం ఎప్పుడైతే బయటకు తీసుకురాగలుగుతామో నిజంగా మనలో ఉన్న ఒక హ్యుమానిటీ అన్నది బయటకు వస్తుంది. సో ప్రతి ఒక్కరు అలాగే ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరగడానికి మనకు కోఆపరేట్ చేస్తున్నారు సోము ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి స్వాతి గారు, అలాగే కోరమండల్ నుంచి పెద్దలు వచ్చినారు పద్మనాభం గారు, అలాగే వంశీ గారు.
అలాగే ఇక్కడ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ అంటే ఇక్కడ నుంచి, అలాగే నెక్స్ట్ సార్ వాళ్ళు ఇక్కడ అందరూ కూడా ఉన్నారు. అలాగే పోలరాజు గారి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా అంత ఇంట్రెస్ట్తో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుతున్నాను. అలాగే పేరెంట్స్, పెద్దలు, అలాగే రాష్ట్ర మరియు సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో ఇది ఒక బెస్ట్ ఇనిషియేటివ్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గిరిప్రసాద్, డిస్టిక్ ఐఈ కోఆర్డినేటర్, సమగ్ర శిక్ష, కాకినాడ అండి. ఈరోజు డిస్టిక్ లెవెల్లో one day para Olympics sports meet నిర్వహించడం జరిగిందండి. జిల్లాలో 21 మండలాల నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న ఈ దివ్యాంగ పిల్లలందరూ కూడా ఈ స్పోర్ట్స్ మీట్స్కి హాజరవడం జరిగిందండి. ఇందులో ప్రతిభ కనబరిచిన వాళ్ళని నెక్స్ట్ ఒక వారం రోజుల్లో స్టేట్కి కూడా పంపిస్తామండి. స్టేట్లో సెలెక్ట్ అయితే వాళ్ళని నేషనల్ కూడా సెలెక్ట్ చేస్తాం. ఈ దివ్యాంగులు, ముఖ్యంగా ఈ దివ్యాంగుల పిల్లల్లో మానసిక ఉల్లాసం, ఉత్సాహం పెంపొందించాలి. సాధారణ పిల్లలతో పాటు ఈ పిల్లలు ఏమాత్రం తీసిపోరు అని, క్రీడల్లో కూడా ఈ పిల్లలు రాణించగలరని మనం ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగిందండి. Thank you sir.